హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఎందుకో కొంచెం మనసు బాగాలేదండి. అలా బయటికి వెళ్దాము, కనక మహాలక్ష్మి టెంపుల్కి వెళ్దాము అన్నాను. సో అందుకోసమనే ఈరోజు ఈవినింగ్ అనమాట బయలుదేరాము కనక మహాలక్ష్మి టెంపుల్కి. మా వాడు చూడండి బయలుదేరా అంటే ఎన్ని వేషాలు వేస్తున్నాడో. ఇంకా అలా కనక మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడనమాట క్రౌడ్గా ఉండడం వల్ల నేను వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇంకా ప్రసాదాల కోసం వాటి కోసం వెళ్ళాము. మా బొడ్డోడు చూడండి ఆ అగరబత్తులు చేతిలో పట్టుకొని వెలిగించేస్తా వెలిగించేస్తా అంటున్నాడు. ఇంకా వద్దురా నాన్న అనుకుని అలా ఆపాము. మా వాడు ఈ మధ్య అనమాట పులిహోర ప్రసాదాలు ఏదైనా సరే బాగానే తింటున్నాడండి. అక్కడ మా బాబుకి ఏదైనా నచ్చింది అంటే బాగా తింటాడు, నచ్చలేదంటే దాని వైపు కూడా వెళ్ళడు అనమాట. ఇంకా అలాగా అయిపోయి ప్రసాదాలు తినేసి బయలుదేరితే అక్కడ కూడా వినాయకుడు నిమజ్జనం చేస్తున్నారండి. అబ్బా, ఎంత పెద్ద సౌండ్ అండి బాబు. ఈ మధ్య చాలా వరకు హార్ట్ అటాక్లు వచ్చి ఇద్దరు ముగ్గురు చనిపోయారంట అంత పెద్ద లౌడ్ మ్యూజిక్ పెట్టడం వల్ల. అలా చెప్తున్నా సరే ఇంకా చాలా పెద్దగా డీజేలు పెట్టి చాలా ఎక్కువగా చేస్తున్నారండి. సో ఇంకా మా చిన్నోడిని అయితే అక్కడి నుంచి తేడానికైతే చాలా కష్టపడ్డాను ఆ మ్యూజిక్ దగ్గర నుంచి. సర్లే మా ఆయన car parking sorry bike parking చేశారనమాట. దాన్ని తీసుకొచ్చే గ్యాప్లో అనమాట ఇక్కడ అమ్మవారిది డ్యాన్స్ అవుతుంది అంటేను చూడ్డానికి వచ్చాం. ఇంకా వీళ్ళైతే చాలా బాగా చేస్తారు తెలుసండి అమ్మవారిలాగా. మాకైతే వీళ్ళది డ్యాన్స్ చూడాలంటే చాలా ఇష్టం అండి బాబు. కాకపోతే వీళ్ళు చిన్నపిల్లల్ని బెదిరిస్తారనమాట. నాకైతే భయం వేస్తుంది. మా కన్నయ్య మాత్రం వాళ్ళని ఎంత బాగా చూస్తున్నాడంటే వాళ్ళ మధ్యలోకి వెళ్ళి డ్యాన్స్ చేసేస్తాను అంటున్నాడు అనమాట. వద్దురా బాబు, ఇంత క్రౌడ్లోనే నిన్ను తొక్కేస్తారని వాడిని ఎత్తుకొని వీడియో తీస్తున్నాను అనమాట చాలా కష్టపడి. ఇంకా ఈ గ్యాప్లోనే తీన్మార్ అంటే ఆడపిల్లలు కూడా డప్పులు కొట్టి చేస్తారు చూడండి, అదైతే నేను ఇక్కడ చూశాను. చూసారా, ఆడవాళ్ళు కూడా ఏం తక్కువ కాదండి బాబు. చూసారా అక్కడ అలాగే డప్పులు కొట్టడానికి లేడీస్ కూడా ఉన్నారు. ఇంకా అదనమాట. ఇంకా వాళ్ళు కూడా తీన్మార్ అనమాట కొడుతున్నారు. అబ్బా ఎంత బాగా కొడుతున్నారో అండి తీన్మార్ అయితే. నాకు ఇదైతే బాగా నచ్చింది. అంత ఎక్కువగా పొల్యూషన్ అయితే ఉండదు. ఆ డీజిల్తో పోలిస్తే ఇది బెస్ట్ అండి బాబు. మా వాడు చూడండి వెళ్ళి ఎంత బాగా నిల్చొని చూస్తున్నాడు బుద్ధిమంతుడిలాగా. కాకపోతే వెళ్ళి ఆడేస్తాను అంటున్నాడు. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా షాపులన్నీ క్లోజ్ చేసేస్తున్నారండి, ఎందుకంటే నిమజ్జనం ఉంది కదా. ఈ వీధిలో రెండో బొమ్మ అనమాట ఇది. ఇక్కడ కూడా సేమ్ ఇదొక రకం అమ్మవార్లు గెటప్ వేశారు. ఇంకా వీళ్ళైతే మాత్రం కేరళ ఉంటుంది కదా, ఆ మ్యూజిక్ అయితే వేయించారు. నాకైతే ఇది నచ్చింది. అక్కడ ఆ రెండు నచ్చాయి, ఇక్కడ ఈ కేరళదైతే మాకు ఎంత బాగా నచ్చిందో. ఇంకా ఎక్కువసేపు అయితే చూడలేదు, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయిపోతే ఇంకా వెళ్ళలేం కదా అనుకొని మేమైతే ఈ కేరళదైతే కొంచెం ఎక్కువసేపు చూసానమాట. ఇంకా మేమైతే వచ్చేస్తున్నాం. మా చిన్నోడిని వాళ్ళ బండి ఎక్కించానమాట, వాళ్ళ నాన్నగారి బండి. ఇదిగోండి ఆ బొమ్మని.
ఇదైతే మాత్రం నెక్స్ట్ డే నుంచండి. ఇంకా మా ఆయన అనమాట టీ షర్ట్స్ అవి తీసుకోవాలి, ఇంకా బాబుకి స్లిప్పర్స్ కూడా పాడైపోయాయి కదా తీసుకెళ్తాము అని అంటేనే ఇంకా జుడియోకి అయితే వచ్చాము. కొన్ని టాప్స్ అయితే తీసుకుందాం అనుకుని వస్తే మా ఆయన చూడండి వెటకారం, చల్లగా గాలి వస్తుంది ఈ టాపులు తీసుకొని అంటున్నాడు. ఈ నైట్ డ్రెస్సెస్ కూడా బాగున్నాయి, ఆఫర్లో పెట్టాడు తీసుకో అన్నాడు. కానీ నాకు అంతగా వద్దండి అనుకో నేనైతే తీసుకోలేదు. నాకు అంతసేపు లిప్స్టిక్స్, ఐలైనర్స్, నేను మేకప్ వేసుకునేది తక్కువ, కొన్ని ఎక్కువ అన్నీ. ఇంకా మా ఆయన చూసారా, ఇదిగో ఇక్కడ కూడా ఉంది, ఇది కూడా చూడు అనుకున్నాను అంటుండు. మా ఆయన కూడా వీళ్ళు ఏంటే గాలి బొక్కలు చొక్కాలు పెట్టారు అన్నీ నా గర్ల్స్కి బాయ్స్కి అందరికీ కూడా ఇలా గాలి వచ్చే విధంగా పెట్టారు అని అంటే అదే చెప్తూ నవ్వుతున్నా. ఇంకా ఇదేదో గోవా థీమ్లో పెట్టారండి డ్రెస్ చూడండి అని అంటించి, మనం గోవా వెళ్ళినప్పుడు కొనుక్కోవచ్చులే ఇప్పుడు ఎందుకు అనుకొని తీసుకోలేదన్నమాట. మా బొడ్డోడు చూడండి, ఎప్పుడు బండి ఎక్కినా సరే మా బొడ్డోడు పడుకుని పోతాడు అనమాట. నాకైతే ఈ t-shirt sorry shirt అయితే నాకు భలే నచ్చింది, కానీ మా ఆయన ఎందుకో తీసుకోలేదు, నాకు నచ్చలేదు అనుకని. ఇంకా మా ఆయనకేమో అది నచ్చిందంట, ఇది అది బాగుంది ఇది తీసుకుందాం అని అంటే వద్దన్నా. మా ఆయన చూసారా, ఏ ఇది కూడా గాలి బొక్కలు చొక్కా ఏనే అని అంటున్నాడు. మా ఆయనతోటి కామెడీ ఒక రేంజ్లో ఉంటుందండి బాబు. ఇంకా నేను ఇంకేదో నచ్చింది అనుకుని తీస్తుంటే మా ఆయన అదొద్దు ఇది తీసుకుందాం, అదొద్దు ఇది తీసుకుందాం అని అంటున్నారు. ఇంకా జుడియోలో అయితే వెస్ట్రన్ వేర్ అయితే బాగుంటాయి, కానీ మామూలు అయితే మాత్రం అంతగా నచ్చలేదండి. ఇంకా అక్కడి నుంచి అయితే బయటకు వచ్చాం ఏం కొనకుండా. ఇంకా మా బుడ్డోడికి అనమాట షూస్ తీసుకుందామని, వీడికి ఎప్పుడు వీడు పుట్టినప్పటి నుంచి ఇదే షాప్కి వస్తామండి. ఇక్కడైతే వీడికి బాగా సెట్ అవుతాయి అనమాట. చూడండి వాళ్ళ నాన్నగారు వెటకారం కాకపోతే ఆడికి ఏం తెలుసని నీకు ఏది నచ్చితే అది తీసుకోరా అని అంటున్నారు. చెట్టు అంత తల్లి నేను ఇక్కడ ఉన్నాను కానీ నన్ను మాత్రం అడగడు, కానీ వాడిని మాత్రం అడుగుతారండి మా ఆయన. నీకు ఏది కావాలంటే అది తీసుకున్నాను అంటాడు. వీళ్ళిద్దరూ ఏదైనా నచ్చితే ఆ రెండిట్లో నేను ఒకటి సెలెక్ట్ చేయమంటారు, కానీ నాకు నచ్చింది మాత్రం తీసుకోరండి బాబు వీళ్ళు. ఇదిగోండి మా ఆయనకి ఈ చెప్పులు అయితే బాగా నచ్చాయంట, ఈ బ్లాక్. కాకపోతే మా బొడ్డోడు సైజు లేదనమాట. అయినా సరే తీసేసుకుందాం పెద్ద అవుతాయి కదా అని అన్నారు. ఇంకా ఈ షూ అయితే తీసేసుకున్నాం, ఆ లైట్స్ వెలుగుతున్నాయి అనుకొని. ఇంకా మా ఆయనేమో రెండు జతలు తీసేసుకుందాం అన్నారు. నేనే వద్దు అనుకుని ఆయన తిట్టేసి ఈ ఒక్క షూ తీసుకోండి సరిపోద్ది అని అనేసి ఇంకా మేమైతే ఎస్మార్ట్కి వెళ్ళిపోయాం. అక్కడైతే టీ షర్ట్స్ టాప్స్ ఉంటాయి కదా అనుకుని ఇంకా వచ్చామే కానీ ఇంకా వాడిని ఒకరు ఆపితే ఒకరు చూడాలి, ఒకరు ఆపితే ఒకరు చూడాలన్నమాట. మా బొడ్డోడిని ఆపాలంటే చాలా కష్టమండి బాబు. వాడైతే హైపర్ యాక్టివ్ కదా, వాడిని ఆపాలంటే మనం కూడా అంతే యాక్టివ్గా ఉండాలండి. I think ఇప్పుడున్న పిల్లలందరూ చాలా యాక్టివ్గా ఉంటున్నారండి. ఇంకా ఈయనకి టీ షర్ట్స్ చూడండి అని అంటే ఏం నచ్చలేదు ఏం నచ్చలేదు అని తిరుగుతూ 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 మళ్ళీ మా బొడ్డోడికి చెప్పులు చూసారు. ఇదిగోండి ఈ చెప్పులు, ఇవంట మా బాబు కట్ట బాగున్నాయంట, అందుకోసమని అక్కడ షూ తీసుకుని కాక మళ్ళీ ఆ స్లిప్పర్స్ తీసుకున్నారు. ఇంకా వీడికి యాక్టివిటీస్ నేర్పిద్దాం అనుకుని ఇది 99 అంట. ఇదైతే నాకు భలే నచ్చింది. ఇంకా ఈ స్లేట్ కూడా తీసేసుకున్నాను, వాడికి ఏమైనా నేర్పించవచ్చు కదా అనుకుని. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకేం చేస్తాం అనుకుని ఇదేదో షాపింగ్ అనమాట. నాకైతే ఈ షాప్ అయితే భలే నచ్చిందండి ఈ షాపు. ఇక్కడ ఈ షాప్‌లో ఎంట్రన్స్ అవ్వగానే శివుడి బొమ్మ ఉంది. ఇంకా ఆ ధూపం ఒకటి వెలిగించారు కదా! ఈ కుక్కపిల్లని చూడండి నా మీద ఎక్కించేసాడు. మా బుడ్డోడుకున్న మా చెల్లికి ఆ కుక్కపిల్ల నచ్చిందంట. అక్కడే ఉండిపోయారు వాళ్ళిద్దరు. ఇంక ఈ డివోషనల్ ఫీలింగ్ వచ్చిందండి ఈ షాప్‌లో ఎళ్ళగానే. కానీ యూనిక్ కలెక్షన్ ఉందండి ఇక్కడైతే. నాకు ఈ షాప్ అయితే భలే నచ్చింది కానండి. చాలా ప్రైజెస్ ఉన్నాయండి బాబోయ్! ఇంకా హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా ఎవ్రీథింగ్ ఏది కావాలన్నా అన్నీ యూనిక్‌గా ఉన్నాయి. చూసారా ఆ ఫోను ఎంత ఓల్డ్ మోడల్ ఉంటది కదా! ఆ ఫోన్ అనమాట. నాకైతే భలే అనిపించింది కలెక్షన్ చూడగానే. మా ఆయన టీ షర్ట్‌లు కూడా ఇక్కడ కూడా చూసాడు. ఆ టీ షర్ట్‌లు అయితే ఒక టీ షర్ట్ 1000 అనగానే వదిలేసి ఇంక ఇలా కాదని సెంట్రల్‌కి అయితే వచ్చేసాను అనమాట. వచ్చి రాగానే మా బుడ్డోడికి రోడ్ మీద నుంచి ఏటి కనిపించిందా అని చూస్తే ఈ జెయింట్ వీల్లు ఇవన్నీ కనిపించాయి అనమాట. ఎక్కడ నేను చూడండి అదేదో సినిమాలో నేను ఆడతా, నేను ఆడతా అని ఎలాగంటారో వీడు కూడా నేను ఎక్కుతా, నేను ఎక్కుతా అంటున్నాడండి. నిజంగా వీడికైతే ఫస్ట్ టైం కదా ఎక్కించడం, భయపడతాడేమో అనుకున్నాం కానండి. మా బుడ్డోడికి ధైర్యం ఎక్కువండి బాబు, అస్సలు భయపడలేదు. ఏదైనా సరే ఎక్కేస్తాను అంటున్నాడు. ఈ గుర్రం అయితే <laughs> స్టార్ట్ చేయలేదు కానీ అది స్టార్ట్ అవ్వట్లేదు అనుకోని ఆ గుర్రంలాగా ఈడే ఆడేస్తానని అంటున్నాడు. భలే క్యూట్ అనిపించింది. మా వాడికి ఎంత ధైర్యమో అండి. నాకైతే మాత్రం అంత ధైర్యం ఉండదండి. నాకైతే చాలా భయం. ఇంకా అలా అనుకుని ఇదైతే ఎక్కుతా ఎక్కుతా అని ఏడిస్తే ఎక్కించాము. వాడికైతే భయమేసిందో లేదో తెలియదు కానండి, నాకు వాళ్ళ నాన్నగారికి అయితే 101 కొట్టిందనమాట. వాడెక్కడ అది ఎత్తేస్తాడా ఏంటా అనుకుని పాపం వాళ్ళ నాన్న అయితే ఓ 2 నిమిషాలు చుట్టూ తిరిగాడు. దాని తర్వాత నుంచి ఎత్తట్లేదని పాపం వాళ్ళ నాన్నగారు అయితే కూర్చుండిపోయారనమాట. చూడండి మా వాడు ఎలా ఆడుతున్నాడు. ఇంకా సెంట్రల్లో అనమాట. ఇంకేటుంటుందో ఎలాగానే వాడి ఫేవరెట్ కార్స్ ఎక్కుతారు. ఎప్పుడూ కారే ఎక్కుతారు కదా అనుకుని ఈసారి ట్రాక్టర్ ఎక్కించారనమాట వాళ్ళ నాన్న. అంతేనండి ఈ వీడియో. మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.